హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే ఈరోజు అయితే వర్షం వచ్చింది కానండి, బాగానే ఎండ అయితే వచ్చింది మనకి. నేను ఎప్పటి నుంచో ఆరబోస్తున్నాను చెప్తున్నాను కదా, పేడ అయితేని అదండి పశువుల ఎరువు అయితేని, అదైతే ఈరోజు పూర్తి చేసానండి. ఈరోజు ఒక మందార అయితే విడిచింది. ఇది ఈవినింగ్ తీస్తున్న వీడియో అండి, ఫోర్ థర్టీ అవుతుంది. మరలా వర్షం రావటానికి రెడీగా ఉందన్నమాట. మేఘం చూసారా అంత మబ్బుగా ఇంకా అలా వస్తూనే ఉందండి రోజును. ప్రస్తుతం సెవెన్ సెవెన్ దాకా వర్షం పడుతున్నది రోజు ఉదయం. ఇంకా అక్కడి నుంచి బాగానే ఉన్నదండి. ఇంకా మన నేను మట్టి అయితే చాలా బాగా ఎండబోసాను. అంగండి కొన్ని బకెట్లు మరలా ఖాళీ చేశాను. నేను ఎండబోసింది కూడా బకెట్లోకి ఎత్తేసిన అంగండి పైన అయితే బరకం పెట్టేశాను. ఎందుకంటే మరలా వర్షం వస్తే అది వేస్ట్ అయిపోతుంది కదా, అందులో ఉన్న బలం అంతా పోతుంది కదా ఫస్టే, అందుకనేసి. ఇదిగోనండి ఇక్కడైతే ఈ బకెట్ తీసేసాను, జినియా ఫ్లవర్ పెట్టానండి. చెప్పాను కదా మరొక వీడియోలో చెప్పాను కదా. ఇవి అయితే ఇంకా రెండు అక్కడక్కడ పిందెలు అయితే వస్తున్నాయి. నాకు దాసు ఉన్నది, అవి ఎక్కడో కనపడుతున్నాయి కదా, అందుకనేసి నేను ఇంకా ఉండిచ్చాను అనమాట. అయితే ఈ రోజు వీడియో ఏంటంటారా, నేను వీడియో ఏంటో చెప్పకుండా మీకు ఈ వాతావరణం ఇవన్నీ చెప్తాను కదండి, మరి ఏమనుకోవద్దు. నాకు అలాగా చెప్పాలని ఇంకా మీతో ఉన్నవి అన్నీ చెప్తాను అనమాట. అయితే ఈరోజు వీడియో ఏంటంటారా, నేను గులాబీ ఇప్పుడు మనం నాటు గులాబీ కాకుండా హైబ్రిడ్ గులాబీ ఉంటుంది కదండి, ఆ హైబ్రిడ్ గులాబీకి అంటు కట్టి చూపిస్తానండి. అంటే అంటంటే ఎందుకు కడుతున్నారు మాకు వచ్చి కదా అనుకుంటారు. ఇంకా చాలామంది రానటువంటి వారు కూడా ఉంటారండి. మనం ఎంత వచ్చినా కానీ రానట్టుగానే ఉంటుంది గార్డెనింగ్ అయితేని. అయితే నేను ఇంతకు ముందు కింద కొన్ని గులాబీ మొక్కలు ఉంటాయని చెప్తాను కదండి, దానికైతే నేను అలపాలంగా అలా కట్టాను. అది మంచిగా అయితే సక్సెస్ అయిందనమాట. ఇప్పుడు దా ఆ మొక్కను పైకి తీసుకొచ్చాను, ఆ గులాబీ బకెట్ని పైకి తీసుకొచ్చాను. ఇదిగోండి, ఇది ఎప్పుడు ఇక్కడే ఉండేది కదా, దీనికైతే మీకు కట్టి చూపిస్తాను. కట్ చేసేసానండి, వేస్ట్గా ఉన్నాయన్నీ, అంటే ఇవి వాడిపోయినవన్నీ కట్ చేసేసాను. ఇంకోండి ఇది అయితే ఉన్నది కదా, ఇప్పుడు ఇది కొద్ది కాస్త బలంగా అయితే ఉన్నది కదండి ఈ రబ్బ అయితేని. ఇప్పుడు మనం ఈ రబ్బకైతే అంటు కట్టి చూపిస్తాను మీకు, ఓకేనండి. అయితే ఈ బకెట్ ఇంకా నేను అక్కడికి పట్టుకెళ్ళిపోదామని, నేను ఎక్కడైతే వీడియో చేస్తానంటే ఇంకొక బకెట్ కూడా అక్కడ పెట్టాను కదా, అక్కడికి అయితే పెట్టేస్తాను. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి, ఓకేనా? ఓకేనండి, చూసారా, ఇదిగోండి ఈ ఈ బకెట్లో ఈ బకెట్లో ఉన్న మొక్కకే నేను అంట అయితే కట్టాను అనమాట. ఇది కింద ఉంటుందండి, కింద ఒక నాలుగు మొక్కలు అయితే పెట్టాను కదా, గులాబీ అంట్లు అయితే పెట్టాను కదా, బకెట్లు చూపించాను మీకు ఒకసారి. అయితే ఈ స్టాండ్లో వీడియో చేశాను కదండి, షార్ట్ వీడియో, అప్పుడు చూపించాను కదా. ఇదిగోండి నేను కింద ఉన్న మొక్కలకి ఒకసారి అసలు వస్తుందా రాదా, మనము అంజూరా కట్టాము, అలాగే జామ అంటూ కట్టాము కదా, ఇది కూడా మనం సక్సెస్ అవుతామా లేదా అన్నట్టుగా నేను ఇలాగైతే చేశానండి. కనపడుతుందా మీకు? ఇది సెల్ఫీ స్టిక్తో ఇలా తీస్తున్నాను, మరి ఎలా వస్తుంది ఏంటో.
ఇదిగోనండి ఇలా కట్టాను అనమాట. అయితే మీకు కూడా ఎవరికన్నా వీలవుతుంది కదా అని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. మీ దగ్గర ఏదన్నా మంచి కలర్ ఉంటుంది కదండి, అది మళ్ళీ మళ్ళీ మనకి రావాలన్నా దొరకదు కదా, అలాంటి మొక్కకి ఏదన్నా కట్టు చూసుకోండి ఒకసారి, తప్పకుండా మీరు కూడా సక్సెస్ అవుతారు. చక్కగా వస్తున్నాయండి ఇలాగ కట్టుకోవటం అయితేని. మన నర్సరీ వారు ఇలాగ చాలా ఈజీగా కట్టేస్తారు. ఇవి చాలా పెద్ద పువ్వులే వస్తాయి. ఇప్పుడు చాలా పూసినాయండి. ఈ వర్షాలకి ఎక్కువ చమాయింపు ఉండిపోయి మన కుండీల్లో కాస్త చిన్న సైజ్ అయితే వచ్చినాయి. ఇక ఇక్కడ చూసారు, ఇక్కడ మొగ్గ కూడా ఉన్నది, చూపిస్తాను మీకు. ఇదిగోనండి కనపడుతుందా? ఇంకోండి మొగ్గు ఉన్నది. ఈ మొగ్గు ఉన్నది కాకుండా నేను దీనికైతే కట్టుకున్నాను. అయితే ఇదిగోండి ఆల్రెడీ ఇక్కడ కట్టాను కదా, పేపర్ కనపడుతుంది కదా మీకు, కట్టాను కాబట్టి అది రెడీ అవుతుంది. ఈ పైనుంచి అయితే చిగురు వస్తుంది, తెలుస్తుంది కదండి. అదిగోనండి అలా వచ్చిందనమాట. అయితే ఇది ఎలా వచ్చిందో చూపిస్తాను మీకు. చూపించి ఇంకా వేరొక దానికైతే మీకు కట్టి చూపిస్తాను. మరి మీకు అర్థం కావాలి కదా. ఇది అప్పుడు చెప్పుతున్నానండి. ఇదైతేని నేను ఇది మూడోదండి అంటు కట్టడం అయితే మన టెర్రస్ పైన ఏదైనా కట్టానంటే మూడు కూడా సక్సెస్ అయ్యాయి. అలాగే జామంటే అయితే నేను వేరే వాళ్ళకి ఇవ్వటం జరిగిందండి, మన దగ్గర అయితే లేదు. అలానే అంజూరు కూడా చాలా బాగా ఉందన్నమాట. ఇంకా కాయలకి రెడీగా కాయటానికి ఉన్నది. ఇదిగోండి ఇలాగా కట్టాను. అసలు ఇది వస్తుందా రాదా, నర్సరీ వాళ్ళు భలే కట్టేస్తారు అన్నట్టుగా నేను ఒక్క చిన్న ప్రయత్నం అయితే చేశాను అనమాట. ఈ తోడైతే ఇప్పేసానండి, దారం కట్టాను అనమాట. లాగా చిన్న ఇంత మట్టి ఉంటే సరిపోద్దండి, కోకోపిట్లో కలుపుకుని కట్టేసుకోవచ్చు. మీకు చూపిస్తాను. ఇదిగోనండి ఇక్కడ చూసారా వేర్లు కనపడుతున్నాయా? ఇది ఒకసారి ఉండండి. అదిగోనండి. అయితే అలాగా పెద్ద ఏర్లు వచ్చినాయి చూసారా, కనపడుతుందా? అక్కడ కట్ చేశాను కాబట్టి అక్కడికి ఏర్లు అయితే అలా వచ్చినాయి అనమాట. మీకు ఇంకా క్లియర్గా కనపడాలంటే ఒక్కసారి ఉండండి. ఇదిగోనండి ఈ వండ కనపడుతున్నాయి కదా ఏర్లు, ఇవి అనమాట. నేను ఇప్పుడు ఇది మరలా కట్టేస్తాను. కట్టేసి మీకు వేరే మొక్కకి ఇప్పుడు ఇందాక చూపించాను కదా నేను, ఆ మొక్కకి మీకు కట్టి చూపిస్తాను. ఇదిగోండి మనం ఎక్కడైతే కట్ చేసుకున్నామో అక్కడే ఈ మట్టి ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. కనపడుతుందండి. ఇదిగోండి అలా వేరు పోసుకుంది కాబట్టి పైనుంచి చిగురు అనేది వచ్చింది, లేకపోతే రాదనమాట. అయితే ఇంకొక చిట్కా ఫాలో అవ్వాలండి. ఇలాగా ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఇది మనకి అంటు కట్టాము సరే వచ్చింది, పైన అయితే ఈ చిగురు వచ్చింది, ఓకే అంతవరకు బాగానుంది. సరే మనం వేరే దాంట్లోకి నాటుకుందాము అనేసి వెంటనే కింద అయితే కట్ చేయకూడదండి. అదొక పాయింట్ అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. మరి ఎలా అంటారా, ఇప్పుడు ఇది ఇంకా మంచి గేర్లు అయితే వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఏర్లు వచ్చినాయి కదండి, ఇక్కడ ఇక్కడ ఏం చేయాలంటే మనం ఒక రోజున ఇలా సగం వరకు కట్ చేయాలన్నమాట. ఇలాగ నాటు కింద సగం కట్ చేయాలి. మరలా ఒక వారం పోయిన తర్వాత ఇంకాస్త కట్ చేయాలి. అలా అలా మాడు పడుతూ ఉంటుంది కదండి, లాస్ట్కి వచ్చినప్పటికి ఇంకా కట్ చేసేసుకుంటే ఇది ఎండిపోతుంది. ఇది ఇంకా పైనుంచి దానికి దానికే బ్రతకటానికి అలవాటు చేసుకుంటుంది అనమాట. ఈ పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకుంటే అండి మనం చాలా ఈజీగా అంట్లు అనేది కట్టేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ. నేను ఇప్పుడు అర్థమైంది కదా నాకు, చాలా తొందరగానే వచ్చింది కూడానండి. ఇప్పుడు ఇది మరలా కట్టేస్తున్నాను నేను. కట్టేసుకుని ఈ బకెట్ అయితే కిందది కదా అక్కడికే తీసుకెళ్ళిపోతాను. మీకు వీడియో గురించి పైకి అయితే తీసుకొచ్చానండి. అయితే గట్టిగా కట్టాలండి, ఊపిరి ఆడుకోకుండా కట్టుకోవాలన్నమాట. అలా కట్టుకుని ఇది మీరు ఈ పాయింట్ ఒకటి గుర్తు పెట్టుకుంటే సరిపోతుందండి. వేర్లు వచ్చేసినాయి కదా, సరే మనం వేరే కుండీలోకి నాటేసుకుందామని తొందరపాటుగా కట్ చేయకూడదు అనమాట. అదొక్కటి గుర్తు పెట్టుకుంటే చాలు. ఇదిగోనండి ఇలా మరలా కట్టేస్తున్నాను. నేను ఇక్కడ కట్ చేస్తాను అనమాట. ఇక్కడ సగం కట్ చేస్తాను. ఇప్పుడు చాకు అయితే తీసుకురాలేదండి, చెప్పని చెప్తున్నాను మీకు, మీరు గుర్తుపెట్టుకోండి. నేను కిందకి తీసుకెళ్ళి అలా కట్ చేసుకుంటాను. అదొక్క పాయింట్ గుర్తుపెట్టుకుంటే మీరు కూడా చాలా ఈజీగా కట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను ఇదిగోండి ఇలా గట్టి కట్టేసాను. ఇంక ఈ మొక్క ఇలా తీసేస్తున్నాను. వేరే మొక్కకైతే మనం అంటు కట్టి మీకు చూపిస్తాను. ఓకేనా? చాలా ఈజీ అండి అంట్లు కట్టడం అయితేనే. నేను నేను చాలా ఈజీ అని అనుకుంటున్నాను. మరి మీకు ఈజీగా అనిపిస్తుందో లేదో నాకైతే చెప్పండి మరి ఈ వీడియో చూసిన తర్వాత. ఓకేనండి. ఇదిగోండి చాలా బాగా అయితే ఈ పువ్వులు బాగా మీకు నచ్చిన కలరు మొక్క ఉంటుంది కదా, ఆ మొక్క చూసుకుని ఈ కలర్ బాగుంది కదా, ఈ మొక్క మనకి నచ్చింది కదా అన్నట్టు మీరు ఆ మొక్కకి అంటు కట్టుకోండి. ఓకేనా? ఇదైతే పక్కకు పెట్టేసి నేను ఇప్పుడు అంటు ఏదైతే కడతానో దాన్ని అయితే మీకు కనిపించేలా పెడతానండి. ఓకేనా? ఇదిగోనండి, ఇది కూడా మనకి ఇదే ఇది కూడా అదే కలర్ అండి. నాకు రెండు కలర్లే ఉన్నాయన్నమాట. అలాగా అటువంటివి అంటే ఒకసారి మా వారు తీసుకొచ్చేసారు, వారికి తెలియకుండా నేను కొనేసాను అనమాట. ఈ మొక్క కూడా చాలా బాగా పూలు పూస్తుంది. ఇది టెర్రస్ పైన ఉంటుంది అనమాట. మీకు డైలీ చూపిస్తాను కదా ఇన్ని పూలు పూసినాయి అనేసి. అయితే ఇదిగో చూడండి, ఈ ఈ ఒక్క రబ్బ అంటే ఇది చాలా బలంగా ఉంది కదా, దానికైతే మనం కడదామండి. అయితే అంతకన్నా ముందు ఇక్కడ చిన్న కొమ్మ, ఇది చాలా లాస్గా ఉన్నది. ఈ కొమ్మ అయితే ఇక్కడ కట్ చేసేస్తున్నా. ఇదిగోండి, ఇది కట్ చేసి పడేసుకుందాము. అయితే నాటు గులాబీలు అయితే మనం చాలా కొమ్మలు చిన్న చిన్న డబ్బాల్లో పెట్టేసుకుంటే చక్కగా మనకి వచ్చేస్తాయి. అది వేరే విషయం అనుకోండి. ఇప్పుడు దీనికైతే నేను ఎలా కట్ చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను. అయితే ముందుగా మనం ఏం తీసుకోవాలంటే మీకు ఒకసారి ఇదిగోండి, ఇదిగోండి నేను వైట్ కవర్ ఒకటి తీసి తెచ్చుకున్నాను.
అలానే ఇదిగోండి కోకో పిట్టు కొద్దిగా, దాంట్లోనే కొద్దిగా కలిపిన మట్టి అనమాట, పాత మట్టి, అంతేనండి. చ-, ఇంత మట్టి ఉంటే మనకి సరిపోతుంది. ఓకేనా? దీన్ని ఇప్పుడు కట్ చేసే విధానం అయితే చూద్దాము. నేను చాకు అయితే తీసుకురాలేదండి, కత్తిరితోనే కట్ చేస్తాను. ఇప్పుడు మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ కడతాం కదా, దీన్ని నేను ఇలాగా కట్ చేస్తున్నా. కనపడుతుంది కదండి. మీరు కూడా ఒక్కటి ప్రయత్నం అయితే చేయండి, మీరు కూడా సక్సెస్ అవుతారు. ఇదిగోనండి ఇలాగా ఈ పొట్టు అనేది ఇలా వచ్చేసేయాలి. ఇదిగో చూసారా, కనపడుతుంది కదండి. ఇలా వచ్చేస్తేనే మనకి అంట అనేది చాలా బాగా వస్తది. ఇక్కడ తెగట్లేదండి, అందుకే తీసుకున్నాను ఈ సైడ్ది. ఇదిగోనండి ఇలాగా ఇక్కడ వరకు ఇలా మనం చుట్టూ కూడా ఇలా చేసేయాలండి. ఇలా ఈ పొపర అనేది తీసేయాలన్నమాట, చాలా జాగ్రత్తగా, ముళ్ళు ఉన్నాయి కదా మరి. ఇదిగోనండి ఇలాగా ఇలా కనపడుతుంది కదా. అలా మొత్తం ఈ సైడ్ అంతా కూడా మనం అలా తీసేసుకుంటేనే మనకు అంటు కట్టేయడం అనేది వస్తది బాగా. ఓకేనండి, కిందకైతే వెళ్ళి ఇదిగోండి చాకు అయితే తీసుకొచ్చాను. ఇంకా ఈ కత్తిరితో సెట్ అవ్వట్లేదని. ఇప్పుడు చూసారా చుట్టూ నేను ఎలా తీసానో చూసారా, వీడియో ఆఫ్ చేసి తీసానండి, మళ్ళీ లెంత్ ఎక్కువ వచ్చేస్తుంది అనేసి. ఇదిగోండి ఈ వైట్ పొపర కనపడేలాగా మనం చక్కగా ఇలా తీసేసుకోవాలండి. అప్పుడే మనకి వేర్లు అనేది వస్తది. ఓకే, చుట్టూ ఇలా తీసేసుకున్నాం కదా. తీసేసుకున్న తర్వాత ఇంకొకసారి ఇక్కడ నుంచి కింద నుంచి కాస్త ఇలాగా లో లోతు కంటే ఇదిగోండి ఈ గోట అయితే ఇలా పెట్టుకోవాలి. చూసారా, ఇక సగం తెగిపోయింది, ఇంక సగమే ఉన్నదన్నమాట. ఓకే, అంతవరకు కరెక్టే, అది అలా ఉంచండి. ఓకేనా? ఇప్పుడైతే ఇలాగా కత్తిరితో ఇలా ఘాటు పెట్టాం కదండి చాకుతోను. ఇప్పుడు చిన్న కలబంద ముక్క అయితే తీసుకోండి. నేను చాలా క్లియర్గా చెప్తున్నానండి, మీకు కూడా అర్థమవుతుంది, మీరు కూడా చేసుకుంటారన్న ఉద్దేశంతో. ఇదిగోండి ఈ కలబంద ఈ చుట్టూ దానికి ఇలాగా రాసేయండి, అంతే. ఓకేనా? అలా రాసేసిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్నాం కదా చిన్న పేపరు, అదే కవర్ అండి, పేపర్ కాదు సారీ కవరు. ఆ కవర్లో కాస్త మట్టి, అంతేనండి. ఇదిగోనండి ఇలా వేసానా, కనపడుతుంది కదా. ఇలా వేసి ఇక మనం చిన్న చిన్న ప్లాస్టిక్ గ్లాసులతో కూడా చాలా ఈజీగా కట్టేసుకోవచ్చు అనమాట. నేను ఇంకా ఈ కవర్కి వాటర్ వేయటం కానీ ఏమీ ఏమీ వేయలేదండి, మీకు చూపించాను కదా. ఇది కలబంద ఒకటి రుద్దాం కదండి. ఇదిగో చూసాను నేను ఎలా లాక్ చేస్తున్నాను కింద నుంచి. ఇదిగోండి ఈ చుట్టూ మనం ఎక్కడైతే రఫ్ చేసామో ఆ చుట్టూ మట్టి ఉండేటట్టు చూసుకోవాలి, అదొక పాయింట్ అనమాట. ఇదిగోండి ఓకేనా, ఇలాగా మొత్తం ఇలాగా ఇంకా ఊపిరి ఆడుకోకుండా అంతే. ఇదిగోనండి, ఇలా లాక్ చేసేసాను కదా. ఇప్పుడు ఒక దారంతో మనం దీన్ని గట్టిగా కట్టేసుకోవాలి. జాగ్రత్తగా ముళ్ళులు గుచ్చుకుంటున్నాయండి. ఇది ఎక్కడ కూడా మనకి ఈ మట్టి అనేది ఊడుకోకుండా కట్టుకోవాలన్నమాట. మనకి టీ గ్లాసులు ఉంటాయి చూసారా, ఇది ప్లాస్టిక్ డిస్పోజల్ గ్లాసులు, వాటితో కూడా చాలా ఈజీగా కట్టుకోవచ్చండి. నా దగ్గర అవి లేవు, పేపర్ గ్లాసులు ఉన్నాయి, అవి తొందరగా నానిపోతాయి కదా, విత్తనాలు పడతాను చూడండి అవి, అందుకనేసి నేను ఇలా కవర్తో చూపిస్తున్నాను మీకు. ఓకేనా? చూసారా ఎలా కట్టేసాను, చాలా గట్టిగా. అయితే మీకు ఒక డౌట్ రావచ్చండి, ఇలా కట్టేశారు కదా మరి వాటర్ ఎలాగ వెళ్తాయి అని డౌట్ రావచ్చు కదండి. అయితే దానికి కూడా చిట్కా చెప్తాను చూడండి. ఓకేనా? ఇదిగోండి, ఇంకా అసలు అటు నుంచి ఇటు నుంచి చక్కగా లాక్ చేసేసాను. వాటర్ ఎలా వెళ్తాయంటే మనము వాటర్ వేసుకుంటాం కదా ఈ మొక్కకి, అప్పుడు కాస్త మనకి ఒక వారం పోయిన తర్వాత ఇందులో కాస్త వేయండి అంతే. వర్షం పడితే సరే సరే అవి కూడా ఏ అవసరం లేదు మనకి, ఇందులోనే ఉక్కిరి బిక్కిరి ఆడకుండా చక్కగా వేర్లు అనేది వచ్చేస్తాయండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఎంత ఈజీగా మనం అంటైతే కట్టి చూపించాను. మీరు కూడా మీకు నచ్చిన మొక్కకి ఇలా కట్టుకోండి, చాలా ఈజీగా మనం మనం ఇంకా ఎక్కడికి అంటే నర్సరీకి వెళ్ళక్కర్లేకుండానే మనం కూడా టెర్రస్ గార్డెన్లో చక్కగా మనకు నచ్చిన గులాబీ మొక్కలకైతే అంట్లు అయితే కట్టేయచ్చండి. ఓకేనా? ఇదేనండి మరి రోజు వీడియో అయితేనే. ఈ వీడియో మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీ. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొత్త వారు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను అడుగుతున్నాను. ఓకేనండి, మరి ఒక మంచి వీడియోతో మరలా మీకు అందరికి ఉపయోగపడే వీడియోతో మరలా కలుసుకుందామండి. ఇప్పుడు అంటు కట్టింది ఇదైతే మన టెర్రస్ పైన ఉంచేస్తాను, ఇదైతే కింద పెట్టేస్తానండి ఇది తీసుకెళ్ళి. ఓకేనండి, మరొక వీడియోలో మరలా కలుసుకుందాము. బాయ్ అండి.